స్వప్న దాత్రికి ఒక అతని ఫోటో చూపిస్తూ, మేడం ఇతని పేరు మల్లేష్, ఎన్ని ఇల్లీగల్ పనులున్నాయో అవన్నీ కూడా ఇతను చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాత్రికి అతని మీద అనుమానం వచ్చి ఒక్కసారి జూమ్ చేయని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఫోటోలో ఉన్న వ్యక్తి చేతి మీద టాటూ కనిపిస్తూ ఉంటుంది. ఇక అదే టాటూని మార్చురీలో యువరాజ్ దొంగ బాడీ పైన కూడా ఉండడాన్ని దాత్రి గుర్తు చేసుకుంటుంది. ఇక వెంటనే మల్లేష్ తల్లిని కలవడం కోసం అని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. మరోవైపు యువరాజ్ బాడీ అనుకొని మల్లేష్ బాడీకి కౌశికి వాళ్ళు అంత్యక్రియలు చేస్తూ ఉంటే నిషిక వైజయంతి ఇద్దరు కూడా శ్మశానంలో ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. మీనన్ ఒక చోట కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది బాయ్, ఏం ఆలోచిస్తున్నావని చెప్పి యువరాజ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడే ఉన్న అతని మనిషితో మీనన్, మల్లేష్ తల్లి యాదమ్మని చంపేయమన్నాను, చంపేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు బాయ్, ముసల్ది, తన వల్ల మనకి ప్రమాదం ఏమీ రాదు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పుడు ఆ జేడి మల్లేష్ తల్లి యాదమ్మని తీసుకొని శ్మశానానికి వెళ్తుంది. ముందు మీరు అర్జెంటుగా వెళ్ళి ఆ జేడీని శ్మశానానికి వెళ్లకుండా అడ్డుకోండి అని చెప్పి అతని మనుషులకు చెబుతాడు. మరోపక్క జేడీకేడి ఇద్దరూ కలిసి మల్లేష్ ఇంటికి వెళ్ళి అతని తల్లి యాదమ్మని తీసుకొని శ్మశానానికి వస్తూ ఉంటారు. ఇక అలా జేడీకేడి ఇద్దరు కూడా కారులో వస్తూ ఉండగా మీనన్ మనుషులు వాళ్ళిద్దరిని కూడా అడ్డుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.